ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు, మాస్ లీడర్. రాష్ట్రంలో వివిధ సందర్భాల్లో పలు ప్రాంతాలకు పర్యటనకు వెళ్ళినప్పుడు విశేషంగా అశేషంగా జనం వస్తున్నటువంటి సంఘటనలు మనం రోజు చూస్తున్నాం. ఇవాళ నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకి ప్రభుత్వం సరైనటువంటి భద్రత కల్పించటం లేదు అనేది అందరికీ అర్థమవుతున్నటువంటి అంశం. ఉద్దేశపూర్వకంగానే భద్రత కల్పించటం లేదా, లేక కల్పించలేకపోతుందా అనే ఈ రెండు ప్రశ్నలకి మనం సమాధానం రాబట్టాలి అనుకుంటే, ఉద్దేశపూర్వకంగానే భద్రత కల్పించటం లేదు అనేటువంటి సమాధానం వస్తుంది. ఎందుకంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి, ఆయనకి ప్రజాదరణ లేదు అనేటువంటి భావనతో కూటమి ప్రభుత్వం కొంతకాలంగా భావిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైన తర్వాత కొన్ని సందర్భాల్లో పెళ్ళిళ్ళనండి, పలకరింపులనండి, వెళ్ళినప్పుడు ఆ జనం వస్తున్నటువంటి పరిస్థితి చూసినప్పుడు కొద్దిగా జలస్ ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్లనే మనం భద్రత కల్పిస్తే ఇబ్బంది అనుకుంటున్నారో లేక భద్రత కల్పిస్తే అది నామోష్ అనుకుంటున్నారో నాకు అర్థం కాల. భద్రత కల్పించకపోతే, సరైనటువంటి భద్రత ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వానికే ఇబ్బంది కలుగుతుందనే విషయాన్ని, వాస్తవాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం గమనించలేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను. మొన్న మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే తన పర్యటనను ప్రకటిస్తే సడన్గా ఆశ్చర్యం, ఏ విధమైన నోటీసు లేకోకుండా, అయ్యా మీరు పర్యటనకు రావద్దని కూడా చెప్పకోకుండా ఆయన గుంటూరు మిర్చియార్డుకు వచ్చినప్పుడు మొత్తం ఆయనకున్నటువంటి సెక్యూరిటీని విత్డ్రా చేసుకున్నారు. ఇది చరిత్రలో చాలా పెద్ద తప్పిదం. ఆయన పర్యటనకు ఖచ్చితంగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించాలి. ఎందుకు కల్పించాలంటే బై వర్చ్యూ ఆయన మాజీ ముఖ్యమంత్రి, అందులోనూ మాజీ ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా ఆయన చూడటానికి ప్రజలు ఎగబడి వస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. అలాంటిది మిర్చి యార్డులోకి వస్తుంటే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము ఆ పర్యటనకు భద్రత కల్పించలేము అనే మాట ఎప్పుడు చెప్పాలి?
బయలుదేరక ముందు చెప్పాలి. బయలుదేరిన తర్వాత వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఒక్క పోలీసుని కూడా అక్కడ సెక్యూరిటీకి పెట్టుకోకుండా గాలికి వదిలేశారే, ఎంత దుర్మార్గం అండి. ఏమండి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇది మీకు తగునా? మీకు జలసి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రజాదరణ ఉందనేటువంటి భావన ఉండవచ్చు, కానీ సెక్యూరిటీ కల్పించడంలో ఎందుకు మీరు కావాలని చేస్తున్నారు? దీన్ని ప్రజలు ఒకసారి ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. దానితో పాటు ఇవాళ జరిగినటువంటి సంఘటన రాప్తాడు. రాప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు జరిగినటువంటి సంఘటన ఏంటండి? ఒక చోట రాప్తాడులో ఆయన పర్మిషన్ కావాలని అడిగాం, అక్కడ ఇవ్వలేదు. రాప్తాడు నియోజకవర్గం పాపిరెడ్డిపల్లెలో హత్యకు గురి అయిన లింగయ్యను వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి ముందుగానే ప్రోగ్రాం నిర్ణయించుకొని ప్రకటించుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే హెలికాప్టర్ ల్యాండింగ్కి ఒక చోట పర్మిషన్ అడిగాం, అక్కడ కాదన్నారు, మరో చోట ఇచ్చారు. వెల్ ఇచ్చారు. ఎవరు దీనికి బాధ్యత వహించాలి? జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చినటువంటి మా కార్యకర్తలు తప్పని మీరు నెట్టేస్తారా? ఒక హెలికాప్టర్ ల్యాండ్ అవుతున్నప్పుడు, ఒక విఐపి దిగుతున్నప్పుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి దిగుతున్నప్పుడు ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి? ఇచ్చారా? సెక్యూరిటీ ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వలనే అనేక మంది ఆ హెలికాప్టర్ మీద పడి కొంత డ్యామేజ్ జరిగింది, గ్లాసు అద్దాలు పగిలిపోయిందని నేను విన్నాను. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, హెలికాప్టర్ ల్యాండింగ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని దించేసి, ఆయన మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి ఇలా చిన్న డ్యామేజ్ జరిగినటువంటి హెలికాప్టర్లో మేము తీసుకు వెళ్ళలేమని వాళ్ళు వెళ్ళిపోయారు. చివరికి రోడ్డు మార్గంలో బెంగళూరు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. లింగయ్యను పరామర్శించి రోడ్డు మార్గంలో బెంగళూరు చేరుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సురక్షితంగా. రోడ్డు మార్గంలో వెళ్ళేటప్పుడు కానీ, హెలికాప్టర్ దిగినప్పుడు కానీ భద్రతను కల్పించడంలో పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలమవుతుంది. విఫలమవుతుంది అనడం కంటే ఉద్దేశపూర్వకంగానే భద్రత కల్పించడం లేదనేటువంటి భావన ప్రజల్లో పెరుగుతుంది. ఇలా భావన ప్రజల్లో పెరిగినప్పుడు తీవ్రంగా నష్టపోతుంది ఈ ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నా. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా జరిగితే దానికి బాధ్యత వహించవలసింది కూటమి ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నాను. మిర్చి ఆట సమయంలో భద్రత కల్పించనప్పుడు గవర్నర్ గారికి దగ్గరికి నేను, బొత్స సత్యనారాయణ గారు, మేమందరం వెళ్ళి రిప్రజెంట్ కూడా చేశాం. చివరి గవర్నర్ గారు కూడా ఆశ్చర్యపోయారు, వితౌట్ నోటీస్ మీకు విత్డ్రా చేశారా అని అడిగారు. అవునండి అన్నాం. ఇలా జలసితోనో కోపంతోనో కక్షతోనో నారా చంద్రబాబు నాయుడు గారు చేయటం సమంజసం కాదని, కేంద్ర ప్రభుత్వం కూడా దీనిలో జోక్యం చేసుకోవాలని, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ఒక నాయకుడు పర్యటనని పోలీసులు గాలికి వదిలేసే పద్ధతుల్లో వ్యవహరించడం అనేది తప్పనే విషయాన్ని పోలీస్ యంత్రాంగం కూడా గమనించాలని మనవి చేస్తున్నా. డీజీపీ గారికి కూడా చెప్తున్నా, మీరు శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి వ్యక్తులు. దానితో పాటు విఐపీలకు రక్షణ కల్పించవలసిన బాధ్యత కూడా మీ మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు very very important personality in the state. ఆయన పర్యటనకు వెళుతున్నప్పుడు భద్రత కల్పించుకోకుండా, కోఆపరేట్ చేయకోకుండా, ఆయన పర్యటనలు జరగకోకుండా ఉండాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి విషయంలో డీజీపీ గారు కూడా భాగస్వాములైతే కంచే చేను మేసినట్టు అవుదు. కాబట్టి ఆలోచించుకోవాలని పోలీసు యంత్రాంగాన్ని కూడా నేను కోరుతున్నా, అదేవిధంగా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా జరిగితే దానికి బాధ్యత వహించవలసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను హెచ్చరించదలుచుకున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.